Hello everyone, మాకైతే నిన్న నైట్ నుంచి ఫుల్గా వర్షం పడుతుంది నాన్ స్టాప్గా. ఎర్లీ మార్నింగ్ వరకు పడింది ఈరోజు. ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టాప్ అయింది. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ అయితే స్టార్ట్ అయింది వర్షము. ఇంకా ఈ వర్షంలో నాకైతే వేడి వేడిగా ఇంకా పకోడీ తినాలనిపిస్తే ఇంకా మా మమ్మీ దగ్గరికి వెళ్ళి అడగంగానే ఇంకా మమ్మీ అయితే వేడివేడిగా పకోడీ అయితే వేసింది. మీకు ఇంతేనా వర్షంలో కూల్ క్లైమేట్లో ఇలా వేడివేడిగా తినాలి అని అనిపించిద్దా? ఇంకా నాకైతే పకోడీ వేసేసి మా పిల్లలకైతే వేడివేడిగా ఇంకా మురుగులు అయితే వేసింది. ఇంకా చాలామంది ఇలాగా టీ కాంబినేషన్లో ఇవి నంచుకొని తింటారు. టేస్ట్ అయితే నేను ఎప్పుడైతే టేస్ట్ చేయలేదు, మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? టేస్ట్ ఎలా ఉండిద్దో కామెంట్ చేయండి. ఇంకా పకోడీ అయితే మినపపిండి పకోడీ టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలుకి. నోట్లో అలా పెట్టుకోగానే కరిగిపోతుంది అసలుకి. ఇంకా ఈ వర్షంలో మీరైతే ఏం తింటారు కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇవి ఈరోజు స్నాక్స్ అయితే ఇవి తినేసి ఇంకా ఈరోజు ఈవినింగ్ని అలా కంప్లీట్ చేసా. Thank you for watching. See in the next video.